Bible Literature Ministry. Anudina Dhyanamulu. సెప్టెంబర్ 16. అంశము: యెహోవా కనుదృష్టి. వాక్యము: దినవృత్తాంతములు 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనము. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. భూమి మధ్యలో ఉన్న పాతాళమును అగాధకూపమును దేవునికి తేటగా కనబడినప్పుడు భూమి మీద ఉన్న మనిషి హృదయము ఇంకా తేటగా కనిపిస్తుంది. మనిషి ఆలోచనలు, కూర్చుండుట, లేచుట అన్నీ దేవుడు నిశితంగా గమనిస్తుంటాడు. దేవుడు మనిషిని యథార్థముగా పుట్టించాడు. ఈ భూమి మీద మనిషి చనిపోయే వరకు ఆ యథార్థతని కాపాడుకోవడం మనిషి బాధ్యత. నీతిగా జీవించేవారిని యథార్థ హృదయముగలవారుగా దేవుడు గుర్తిస్తాడు. దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మనివారు యథార్థంగా జీవించలేరు. తమ మంచి క్రియలను బట్టి కాక దేవుణ్ణి నమ్మడం ద్వారానే మనుష్యులకు నీతి ఆపాదించబడుతుంది. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమా 4:3. మన నీతి ఈ లోకానుసారమైనది కాక దేవుని సంబంధమైనదిగా ఉన్నప్పుడే మనకి యథార్థ హృదయం వస్తుంది. ఈ లోకానుసారమైన నీతిని అనుసరించేవారు మనుష్యుల ముందు మాత్రమే నీతిగా కనబడాలనుకుంటారు. మనుష్యుల మెప్పు కోసమో, వ్యాపార అభివృద్ధి కోసమో, ఉద్యోగంలో పదోన్నతి కోసమో, ఇతరుల సహాయం పొందటం కోసమో ఏదో ఒకటి ఆశించి నీతిగా ఉంటారే తప్ప దేవుణ్ణి నమ్మటం ద్వారా నీతిమంతులు అనిపించుకోరు. మనుష్యులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్తపడుడి. మత్తయి 6:1. రాజైన దావీదు ఒక్క ఊరియా విషయంలో తప్ప తన జీవితకాలమంతా దేవునియందు భయభక్తులు కలిగి దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో దేనియందును తప్పిపోలేదని దేవుడే స్వయంగా దావీదును గూర్చి సాక్ష్యము చెప్పాడు. 1 రాజులు 15:4. బైబిల్లో అనేక మంది రాజులు యథార్థంగా ప్రవర్తించినప్పుడు దావీదువలే యథార్థంగా అని దావీదు యథార్థతతో పోల్చబడింది. కేవలం ఊరియా భార్య అయిన బత్షెబ విషయంలో తప్ప తన జీవితకాలమంతా యథార్థంగా జీవించినట్లు దేవుడే సాక్ష్యమిచ్చాడు. యోబుకు ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ, తన సర్వస్వం కోల్పోయినప్పటికీ తన యథార్థతను వదలలేదు.
యథార్థంగా జీవించేవాళ్లు దేవుణ్ణి బట్టి ఎన్ని కష్టాలనైనా ఎదుర్కోగలరు అన్నదానికి యోబు జీవితం నిదర్శనం. పాపముతో నిండియున్న ఈ భూమి మీద యథార్థంగా జీవించడమంటే కత్తి మీద సాములాంటిదే. నీతినిజాయితీగా జీవించేవారిని మనుష్యులు గుర్తించకపోగా వారిని స్వార్థపరులుగాను దేవునియందు భయభక్తులు నటించేవారిగాను ముద్రవేస్తారు. దేవుని దృష్టిలో యథార్థంగా జీవించేవారు ఎదుర్కొనే అవమానాలను, నిందలను బట్టి వారు బలహీనపడకుండా వారిని బలపరచడానికి దేవుని కనుదృష్టి ఈ లోకమందంతటా సంచారము చేస్తూనే ఉంటుంది. అలాంటి వారందరినీ కనిపెట్టుకొని ఉండటానికి దేవుడు తన దూతలను నియమిస్తాడు. యథార్థముగా ప్రవర్తించువారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు 84:11. దేవుని దృష్టిలో మన ప్రవర్తన యథార్థంగా ఉంటే ఈ భూమి మీద జీవించడానికి తగిన ధైర్యాన్ని, శక్తిని దేవుడు మనకి దయచేసి మనలను బలపరుస్తాడు. దేవుని ఎడల యథార్థ హృదయముతో జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మనుష్యులను బట్టి కాక నీయందలి భయభక్తులతో యథార్థంగా జీవించే శక్తిని, ధైర్యమును మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.